హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే ఈరోజు మా చిన్న అమ్మాయిని మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళమన్నారు. ఈయన ఇందాక యాపిల్ తిన్నదండి. యాపిల్ తిన్నాక ఎందుకో తెలీదు ఆన్ చేసేసుకుంటాం మొదలుపెట్టింది. నాకు భయం వేసి ఈయనకైతే ఫోన్ చేశాను. నేనైతే హాస్పిటల్కి తీసుకురా, నేను అక్కడికి వస్తానని చెప్పారన్నమాట. నేనైతే ఆ పిల్లని తీసుకుని ఇంకా రెడీ కూడా అవ్వలేదండి. ఎలాగ ఉన్న వాళ్ళం అలాగైతే హాస్పిటల్కి అయితే బయలుదేరామండి. ఈయనైతే స్టేషన్లో ఉన్నానన్నారు. వచ్చేస్తాను 5 నిమిషాలు, నువ్వు వెళ్ళు, లైన్ పెట్టు, వస్తాను అన్నారు. ఈ లోపు నేనైతే ఫాస్ట్గా వచ్చేసి ఆటో ఎక్కైతే మేము స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా అంటే చాలా రష్ ఉంటుందండి నైట్ ఇక్కడ. పగల కంటే ఎక్కువ నైటే ఎక్కువ తిరుగుతారు జనాలు అయితేనే. మేమైతే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ నుంచి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కొంచెం లోపలికి వెళ్తే వచ్చేసింది హాస్పిటల్. మా చిన్నమ్మాయి అయితే అసలు నడలేదండి, ఎత్తుకుని తీసుకెళ్ళానండి. అసలు ఇలా దిగ్గానే ఇలా వర్షం కూడా వచ్చేసిందండి. అక్కడ గొడుగు అయితే పట్టుకెళ్ళాంలే. వర్షం తగ్గేదాకా మళ్ళీ ఆగి లోపలికి అయితే వెళ్ళాము. దాన్ని ఎత్తుకుని తీసుకెళ్ళవలసి వచ్చిందండి. నడుత్తాక అవ్వట్లేదండి, కాళ్ళు లాగేస్తున్నాయి అంటుంది. దాన్ని అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వెళ్ళి ఇలా కూర్చుని దీన్ని వెయిట్ చెక్ చేసినప్పటికీ ఈయన అయితే వచ్చేస్తున్నారు. మేము వెళ్ళి కూర్చున్నాము, ఈయన వచ్చారు. వచ్చిన తర్వాత డాక్టర్కి అయితే చూపించేసాము. డాక్టర్ అయితే ఏం పర్లేదు, ఏం కాదు, బ్లడ్ రిపోర్ట్లు అయితే నార్మల్గానే వచ్చినాయి కదా, అయినా ఇంకో యాంటీబయాటిక్ ఇస్తున్నాను, ఇది వాడి చూడమని చెప్పారండి. ఈ 5 డేస్ వాడండి, తర్వాత చూద్దామన్నారు. నా రిపోర్ట్లు అయితే నార్మల్గానే వచ్చినాయి, కానీ మా భయం మాకు ఉందండి, ఏమైందా అనేసి, ఇంత డల్ అయిపోయింది, ఎంత యాక్టివ్గా ఉండి పిల్ల డల్గా అయిపోయింది అనేసి నా భయం అయితే నాకు ఉంది. అందుకే నేను టెన్షన్ పడి తీసుకెళ్ళాను. డాక్టర్ అయితే పర్లేదని చెప్పారు. కానీ ఇంటికి వచ్చాక కొంచెం అన్నం పప్పు వండేసి ఇంట్లో ఫ్లవర్ అయితే ఉందండి. ఫ్లవరు నేనైతే ఫ్లవరు పకోడీ వేద్దాం అనుకున్నాను, కానీ ఈయన ఆయిల్ ఫుడ్ తినకూడదు అన్నారు అనేసి ఫ్లవర్ అలాగే పోపేసి వేపేసి కొబ్బరి కూర వేసానండి. ఇలాగ సింపుల్గా అయితే చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా అది అన్నం వచ్చినప్పుడు ఈయన సమోసా అయితే తెచ్చుకున్నారు. సమోసా తినేసిందండి. ఇంకా అన్నం అయితే తినలేదు, అలాగే పడుకుని పోయింది. అరుకులు కూడా వేయలేదు అన్నమాట. వాళ్ళ డాడీ వచ్చాక లెగ్గొట్టి అరుకులు అయితే వేయించాము. ఇంకో ముందు ఇచ్చిన అరుకులు కాకుండా ఇంకో 3 అరుకులు అయితే ఇచ్చారు. 3 కాదులే, ముందు ఇచ్చింది సేమ్ ఒకటి, అది అయిపోయిందని ఇచ్చుకున్నాం. మిగతా 2 అయితే ఎక్స్ట్రా ఇచ్చారన్నమాట, దగ్గొట్టి వస్తుంది అనేసి.